విగ్రహాన్ని. దాంతోపాటు రావి నారాయణ రెడ్డి గారు, బద్దం ఎల్లారెడ్డి గారు, ఈ ముగ్గురు ట్రయో అంటే సాయుధ పోరాటానికి పిలిపించిన పిలుపునిచ్చిన త్రయం, ఇలా ముగ్గురిని ఒకే ప్లాట్ఫామ్ మీద పెడితే ఒక మంచి సంకేతం అవుతుంది. ఆ విధంగా ధర్మభిక్షం గారు లాంటి వాళ్ళు మన సరే ఐ- ఐలమ్మ ఆ, పెడుతున్నారు. ఇంకా ఆ, మల్లు స్వరాజ్యం, ఆమె కూడా మహిళా నాయకురాలు. ఇలా చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ సముచిత రీతిన షోయిబుల్లా ఖాన్ కానీ వాళ్ళందరికీ సముచిత రీతిన బందగి బందగి ఎక్కడో చనిపోయాడు, మరి బందగి అనే పేరు అందరికి గుర్తు కూడా రావట్లేదు. ఇటువంటి వాళ్ళని గుర్తించే విధంగా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఆ విధంగా విలీనం పేరుతో విలీన దినోత్సవాన్ని జరపాలి, పేరు మార్చండి. ఎందుకంటే జరపడానికి ఏం చేసేది ఏం లేదు, మరి మిగిలినవన్నీ బరాబర్ చేశారు. కానీ పేరు పరిపాలన, ప్రజాపాలన అది కరెక్ట్ కాదు. అది మార్చి తద్వారా ఇప్పుడు వ్యక్తులుగా ఎలా గౌరవిస్తున్నారో మొత్తం చరిత్రను గౌరవించమని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక.